వారిని మీ దుంపలు తెగ, మీకు మనవళ్ళు మనవరాళ్ళు ఎవ్వరూ పట్టరు. ఒక రెస్పాన్సిబిలిటీ కానీ, లేకపోతే ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నా మనవళ్ళు మనవరాళ్ళు అని సంతోషంగా చెప్పుకొని వాళ్ళని పక్కనేసుకొని తిరగడం కానీ అవన్నీ ఏమీ వద్దు. ఆస్తి కోసం పొద్దుగూకులు కొట్లాడుడే పని. పోనీ కొట్లాడితే కొట్లాడిర్రు, కనీసము ఆ ఇంటికి వచ్చి ఆ పిల్ల ఏదో సెక్యూరిటీ కోసమో లేకపోతే ఆ బిడ్డను బాగా చూసుకుంటాడని ఆ తల్లిదండ్రులు ఏదో తులమో పలమో ఇచ్చిర్రనుకో, గాయి కూడా మీ దగ్గరే పెట్టుకొని నాటకాలు పడతారేంది నాకు అర్థం కాదు. మీది ఎట్లా మీరు చక్కగా తినని మీకు చేత కాదు ఏమి, కనీసం ప ఆపి వాళ్ళని పట్టించుకోకపోతే పట్టించుకోకపోయారు, వాళ్ళ సొమ్ము వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళన్నా బతుకుతారుగా. ఆహా, మంది కావాలి మనవి కావాలి, అవి తినని చేతగాక మళ్ళీ కొట్లాడాలి. ఏడ పాడయ్యర్రా నాయనా మీరందరూ. పిచ్చిలో పీహెచ్డీ చేసిన బ్యాచ్ అంటే గిట్లనే ఉంటుందేమో. వాయమ్మో, ఇవన్నీ మీకే తగులుతున్నాయి మమ్మల్ని అన్నామని ఎగిరేరు కావాలా. నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు. సో మనసూదితో మనమే గుచ్చుకొని అబ్బా సురుకు పుడుతుందని ఎగిరితే ఎవడేం చేయలేడు. దానికి పక్కనోడు కారణం అంటే ఎవడు యాక్సెప్ట్ చేయరు. ఎవరైతే ఆ వే ఆఫ్ థాట్లో కానీ ఆ ఆలోచనలో ఉంటారో వాళ్ళకి ఏమన్నా కొద్దిగన్నా రియలైజేషన్ వస్తుందని చెప్పేసి ప్రజెంట్ సొసైటీలో ఏదైతే చూస్తున్నానో దాన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నా అంతవాటికే. ప్రతీది మనకే సురుక్కుమంటుంది, మనకే తగులుతుంది అంటే దానికి మనం ఏం చేయలేము. ఆహా, మా దగ్గర దండుకున్న డబ్బులు చాలా ఉన్నాయి, మేము పిఎస్ఎల్కి వెళ్తాం, మళ్ళీ కోర్టులకు వెళ్తాం, అంతు చూస్తాం, అది చూస్తాం, ఇది చూస్తాం, నిన్ను లాగుతాం, పీకుతాం, this kind of way of talking ఉంటే మనిషి మీ దగ్గరే పెట్టుకోండి. సో దయచేసి ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, మీకు సురుక్కుమంటే దానికి నేనేం చేయలేను. సో అట్లాంటి వాళ్ళు ఉంటారు, ఏం చేయలేం. Thank you.